హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ట్వంటీ ఫైవ్. ఎంత దాయాలి అనుకున్నా తన బాధని దాచలేకపోతుంది అను. ఎక్కడ అందరూ ఆమె కన్నీళ్లను చూస్తారేమో అనుకొని వాష్రూమ్కి వెళ్ళిపోయింది. అక్కడి నుండి వాష్రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ మిర్రర్లో ఆమె మొహాన్ని చూసుకొని, నాకే ఎందుకు ఇలా జరగాలి, ఇప్పుడు నేనేం చేయాలరా దేవుడా అని చాలాసేపు అలానే ఏడ్చి ఏడ్చి మొహం మీద నీళ్లు చల్లుకొని బయటికి వచ్చింది. అను బయటికి రాగానే అను ఎదురుగా ఎవరో ఉండడంతో తప్పుకొని బయటికి వెళ్ళబోయింది. ఓయ్, ఎక్కడికి వెళ్తున్నావే అంటూ చిటిక వేసి నిషా పొగరుగా అనుని పిలిచింది. వే అనడంతో అను కోపంగా నిషా వైపు చూసింది. ఏంటే ఆ చూపు, ఇప్పుడు నువ్వు అలా చూస్తే నేను భయపడిపోవాలా అంటూ అనుని వెనక్కి నెట్టింది. ఆ కుదుపుకే అను కింద పడిపోయేది అల్లా కాస్త అక్కడ గోడని పట్టుకొని నిలబడింది. ఏం కావాలి మీకు అని అడిగింది అను కాస్త గట్టిగానే. నాకేం కావాలో కాదే, నీకేం కావాలో ముందు అది చెప్పు. నీలాంటి చీప్ గాళ్ళు కూడా మాలాంటి రిచ్ పర్సన్ ఫ్యామిలీ ఫంక్షన్స్కి అంటే ఎగురుకుంటూ వచ్చేయడమేనా సిగ్గు లేకుండా? విక్రమ్ వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి ఎందుకు వచ్చావే నువ్వు అంది నిషా కోపంగా. అది మీ ఇల్లు కాదు, మీ ఫంక్షన్ కాదు, మీరు నన్ను పిలవనే లేదు కూడా. నన్ను నా ఫ్రెండ్ మోక్ష పిలిచింది, అందుకే వచ్చాను. ఇందులో మీకేంటి అభ్యంతరం అంది అను కూడా తగ్గకుండా. పిలిస్తే సిగ్గు లేకుండా వచ్చేయడమేనా, కాస్తైనా బుద్ధుండాలి కదా అంత పెద్ద వాళ్ళ ఇంటికి నీకు రావడానికి అని కళ్ళల్లో నిప్పులు కురు కురిపిస్తూ అనుని గోడకి లాక్ చేసింది నిషా ఆమె గొంతు పట్టుకొని. ఏం చేస్తున్నారు, వదలండి అని గింజుకుంటూ ఉంది అను నిషా చేతుల్లో నుండి బయటపడడానికి. అక్కడ ఒక అరగంట వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ తర్వాత అను ఇక కాలేజ్లో తనకి ఉండాలి అనిపించక క్లాస్లోకి వెళ్ళి తన బ్యాగ్ తీసుకొని సార్ పర్మిషన్తో ఇంటికి వెళ్ళిపోయింది. మోక్ష పిలుస్తున్నా కూడా ఆగకుండా. ఇదేంటి, దీనికేమైంది, ఇలా ఇంటికి వెళ్ళిపోయింది, మార్నింగ్ వచ్చినప్పుడు కూడా డల్గానే ఉంది, అసలు ఏం జరిగి ఉంటుంది అనుకుంది మోక్ష. ఇంటికి ఎలా వెళ్ళిందో కూడా తెలియనంతగా ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది అను. ఎంత ఏడుస్తున్నా ఆమె కన్నీళ్లకు కొదవ లేకుండా అవి ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి. అలా ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది తన రూమ్లోనే. అను కోసం త్వరగానే క్లాస్ నుండి బయటికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాడు విక్రమ్. మోక్ష.
ఒకతే రావడం గమనించిన విక్రమ్ ఇదేంటి నా పిచ్చిది ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ మోక్ష వెనకాల చూస్తూ అటూ ఇటూ చూస్తూ ఉన్నాడు అను కోసం. మోక్ష దగ్గరికి రాగానే అను ఎక్కడే అని అడిగాడు. అది ఆఫ్టర్నూనే వెళ్ళిపోయిందిరా, ఎందుకో మార్నింగ్ నుండి చాలా డల్గా ఉంది, ఏమైంది అని అడిగితే కూడా చెప్పలేదు, ఏడ్చింది అనుకుంటా, కళ్ళు ఎర్రగా అయిపోయాయి అంది మోక్ష కూడా డల్గా. అదేంటి అదే ఏడుస్తూ ఉంటే అదేంటే అది ఏడుస్తూ ఉంటే ఏమైందో నువ్వు అడగలేదా మరి అని అడిగాడు విక్రమ్. అడిగానన్నయ్య గారు, కానీ వదిన గారు చెప్పలేదు నాకు. ఛ ఇదేంటే దాంతో ఇవాళ మాట్లాడాలి అనుకుంటే ఇలా చేస్తుంది అనుకుంటూ చిరాకుగా ఇంటికి వెళ్ళిపోయాడు విక్రమ్. అలా సొమ్మసిల్లి పడిపోయిన అనుకి అసలు స్పృహ కూడా లేదు. సాయంత్రం రత్న వచ్చి అను రూమ్ డోర్ దబదబా బాదడంతో అప్పుడు మెల్లిగా మెలకువ వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఏంటే మొద్దులా నిద్రపోతున్నావు ఈ సమయంలో కూడా, వెళ్ళి కాఫీ పెట్టు అని అరిచింది రత్న. అది పిన్ని కాస్త కడుపు నొప్పి లేచింది మధ్యాహ్నం, అందుకే కాలేజ్ నుండి వచ్చేసి పడుకున్నాను, మెలకువ రాలేదు పిన్ని అని చెప్పింది అను. సర్లే ఊరికే పడుకుంటే ఇంకా అది అలానే ఎక్కువ అవుతుంది కానీ వెళ్ళి పని చూడుపో అని రత్న వెళ్ళి టీవీ ముందు కూర్చుంది. అమ్మా తనకి కడుపు నొప్పి అని చెప్తుంది కదా, ఏ ఒక్కరోజు కాఫీ పెట్టుకొని తాగితే అరిగిపోతావా అని చిరాకుగా అంది వైష్ణవి. పని పాట లేకుండా పడుకుని ఉంటే అలాంటి రోగాలే వస్తాయి, కాస్త పని చేయనివ్వు దాన్ని అంది రత్న. తను ఇరవై నాలుగు గంటలు ఇంట్లో పని చేస్తూనే ఉంటుంది, మరి నువ్వు కనీసం కూర్చున్న చోటు నుండి కూడా లేవని కూడా లేవవు, మరి నీకెన్ని రోగాలు రావాలి? ఓసారి నీ ఒళ్ళు చూసుకున్నావా, బెలూన్లా ఎలా ఉబ్బుతుందో, ఇలాగే ఉంటే ఎప్పుడో గుండెపోటు వచ్చి పోతావు, ముందే చెప్తున్నా అని చిరాకుగా చెప్పి వైష్ణవి తన ఫోన్లో ఫ్రెండ్స్తో చాటింగ్లో మునిగిపోయింది. ఏంటే నేను పో పోవాలని కోరుకుంటున్నావా అని అంది కూతుర్ని రత్న. నేను పోవాలని కోరుకోవడం లేదు, పోతావని చెప్తున్నా. ఏదైతే ఏంటిలే, ఒసేయ్ కాఫీ అయిందా అని మళ్ళీ మరోసారి అనుని కేక వేస్తుంది. హా వస్తున్నా పిన్ని అంటూ అను కాఫీ తీసుకొచ్చి రత్నకి అలాగే వైష్ణవికి కూడా ఇస్తుంది. అను నువ్వు కూడా ఆ కాఫీ తాగు, ఏదైనా పనుంటే రేపు చూసుకుందాం, చాలా టైర్డ్గా కనిపిస్తున్నావు, ఇవాళకి ఫుడ్ నేను బయట ఆర్డర్ పెడతాను కానీ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంది వైష్ణవి. బయట నుండి ఎందుకే అని అరిచింది రత్న. ఎందుకమ్మా ప్రతి దానికి అలా అరుస్తున్నావు తనని, తనని చూసావా మొహం ఎలా ఉందో, ఫీవర్ వచ్చింది, కడుపు నొప్పి లేస్తుంది అన్నా కూడా నీ ప్రతాపం ఏంటి తన మీద? తను కూడా నాలా నీ కూతురే, అర్థమైందా అని గట్టిగా అరిచింది వైష్ణవి. అదే నీకే పుట్టి ఉంటే అలానే చేసేదానివా? మా ఇద్దరిని సమానంగా చూసేదానివే కదా అంది వైష్ణవి కోపంగా. అలా గడ్డి పెట్టమ్మా దానికి, నా మాట ఎలాగూ వినడం మానేసింది, అది కనీసం నువ్వైనా చెప్పు అన్నారు మూర్తిగారు అప్పుడే లోపలికి వస్తూ. మీరు మాట్లాడకండి ఇప్పుడు, దానికేం తక్కువైందని తండ్రి కూతురు నా మీద పడ్డారు అని నసుగుతుంది రత్న. మీరిప్పుడు మాట్లాడడం కాదు నాన్న, అమ్మ తనని అలా చూస్తున్నప్పుడే తనని కొట్టో బెదిరించో కరెక్ట్గా చెప్తే వినేది ఏమో. మీరు కూడా అన్ని మాటలకు తల ఆడించడంతో తను ఎవ్వరి మాట వినడం మానేసి ఇప్పుడు ఇలా తయారైంది అంది వైష్ణవి తల్లిని. కూతురి మాటలకి చాలా కోపం వస్తున్నా కూడా ఏమనలేక కోపాన్ని అంతా దిగమింగుకుంది రత్న. అను నువ్వెళ్ళు లోపలికి అని వైష్ణవి గట్టిగా చెప్పడంతో అను సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళింది. చాలా రోజుల తర్వాత తనకి ఇంట్లో విశ్రాంతి దొరకడంతో తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద వాలి వాళ్ళ అమ్మ ఫోటో పట్టుకొని చాలా ఏడ్చింది. నువ్వుంటే నేను కూడా చక్కగా అందరిలా పెరిగేదాన్నేమో కదా అమ్మ, ఇలా ఇంటి పనులతో ఇంట్లోనే మగ్గిపోయేదాన్ని కాదేమో అనుకుంటూ ఒక్కసారిగా విక్రమ్ గుర్తుకు రావడంతో మన మధ్య ఏం జరిగిందో నిజంగా మీకు గుర్తులేదా విక్రమ్ గారు? ఎలా చెప్పను మీకు ఈ విషయాన్ని? అసలు మీకు ఎప్పటికైనా గుర్తుకు వస్తుందా లేదా ఆ విషయం? ఒకవేళ మీకు ఎప్పటికీ గుర్తు రాకపోతే నా పరిస్థితి ఏంటి? నా జీవితం ఎటుపోతుంది అని తనలో తనే కుల్లి కుల్లి ఏడ్చింది. అలా ఏడుస్తూనే నిద్రపోయింది అను. ఇక ఇక నిద్రపోయింది కదా అని వైష్ణవి కూడా తనని నిద్ర లేపలేదు. సాయంత్రం అను లేచాక వైష్ణవినే అనుకి ఫుడ్ హీట్ చేసి తినమని ఇచ్చింది. ఎందుకో ఆ రోజు చెల్లిలో వాళ్ళ అమ్మ కనిపించింది అనుకి. బాధో సంతోషమో తెలియదు కానీ అను వైష్ణవిని ఈరోజు నీలో మా అమ్మ కనిపిస్తుంది వైషు అని ఏడుస్తుంది. అలానే అనుకో అక్క అని అను తినే వరకు వైష్ణవి అక్కడే ఉంటే ఆ తర్వాత ప్లేట్ తీసుకొని బయటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన విక్రమ్కి చాలా అసహనంగా ఉంది. కనీసం అను ఈవినింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు అయినా ఫాలో చేసేవాడు. ఈరోజు అలా కూడా కనిపించలేదు. అలా కనిపించి ఇలా మాయమైపోయింది అనుకుంటూ ఏం చేస్తున్నావే, ఎందుకు అలా వెళ్ళిపోయావు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎవరి ఆలోచనలు ఎలా ఉన్నా రోజులు ఆగవు కదా, వాటికవి వాటి పని అవి చేసుకుంటూ పోతున్నాయి.
అలా అను కూడా విక్రమ్తో మాట్లాడడం చాలా మటుకు తగ్గించేసింది. మోక్ష కూడా తను మాట్లాడిస్తేనే మాట్లాడుతుంది అను. అనుతో ఎంత మాట్లాడాలి అని ప్రయత్నించినా కూడా ఆ ఛాన్స్ విక్రమ్కి ఇవ్వడం లేదు అను. అను బిహేవియర్ గమనించిన మోక్ష, విక్రమ్ తను ఎందుకు ఇలా చేస్తుంది అని అనుకున్నారు. కాలేజ్లో తనతో బలవంతంగా మాట్లాడితే బాగోదు అని ఊరుకుంటున్నాడు విక్రమ్. పైగా ఒంటరిగా విక్రమ్కి కనిపించడం లేదు అను ఎప్పుడూ కూడా. ఎప్పుడూ కూడా వాళ్ళ క్లాస్మేట్స్తో లేదా బయట ఎక్కువగా స్టూడెంట్స్ ఉన్న దగ్గర ఉంటుంది. ఒంటరిగా కనిపిస్తే ఎలా అయినా విక్రమ్ మాట్లాడతాడు అని తెలిసి అను విక్రమ్ని అవాయి అవాయిడ్ చేయడం చూసిన వైశాంక్ ఇదే అదునుగా భావించి అనుతో ఫ్రెండ్షిప్ చేయాలి అని అనుకున్నాడు. వైశాంక్ ఎంత మాట్లాడాలి అని ప్రయత్నించినా కూడా అను అతనితో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తను మాట్లాడడం లేదు అని అనుతో బలవంతంగా అయినా మాట్లాడాలి అని అనుకున్నాడు వైశాంక్. అలానే ఒకరోజు కాలేజ్ అయిపోవడంతో అను క్లాస్లో నుండి వస్తుంటే తనని బలవంతంగా ఎవ్వరూ లేని ప్లేస్కి లాక్కెళ్ళాడు వైశాంక్. వదలండి, ఏం చేస్తున్నారు అని గింజుకుంటూనే ఉంది అను భయంగా. అను ప్లీజ్ భయపడకు, నువ్వు అనుకున్నట్టుగా నేను నిన్నేం చేయను, నీతో కాస్త మాట్లాడాలి, నువ్వు నాకు ఆ ఛాన్స్ ఇవ్వడం లేదని నేను ఇలా తీసుకొచ్చాను అంతే, ప్లీజ్ కూల్ అవ్వు అంటూ ఆమె చేయి వదిలాడు వైశాంక్. నాకు మీతో మాట్లాడడం లేదు, ప్లీజ్ నాకు భయంగా ఉంది, నేను వెళ్ళిపోతాను అంది అను. ఓకే ఓకే నాకు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడే టైం ఇవ్వు, ఆ తర్వాత వెళ్దువు అంటూ అను అంటూ ఆమె చేతులు పట్టుకొని, అను నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ఫస్ట్ టైం చూడగానే పెళ్ళి అంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాను అను. నేను నేను మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసుకున్నాను, మీ అమ్మగారు లేరని కూడా తెలుసు నాకు. ఒక్కసారి నువ్వు ఊ అను చెప్పు అను, నిన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటాను నేను, నిన్ను అంతలా ప్రేమిస్తున్నాను, నువ్వు అసలు ఊహించలేవు కూడా, నా ప్రాణం అయిపోయావురా నువ్వు, ప్లీజ్ అను నా లవ్ని యాక్సెప్ట్ చేయను, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అన్నాడు వైశాంక్. ప్లీజ్ నాకు ఇలాంటివి అన్నీ నచ్చవు, నన్ను వదిలేయండి అంది అను వైశాంక్ మాటలకి భయపడి. ఒక్కసారి నా మాట ఆలోచించి చూడు అను, ఇప్పుడే నువ్వు నీ ఒపీనియన్ చెప్పక్కర్లేదు అన్నాడు వైశాంక్. తనకి ఇష్టం లేదు అన్నాక కూడా నీ సోదేంటి బే అన్నాడు అక్కడే వాల్కి స్టైల్గా ఆనుకొని వీళ్ళనే చూస్తూ ఉన్న విక్రమ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.